హాయ్ ఫ్రెండ్స్, రాజమండ్రి జిల్లా మర్రిపూడి గ్రామంలో ఉన్న బీరాలమ్మ తల్లి ఈ ఆలయం ఉండేది. ఇది చిన్న చెట్టు కింద తెలిసింది ఆవిడ బీరాలమ్మ. రెండు చెట్టు ఉండాలి, చిన్న చెట్టు, చిన్న చెట్టు ఇది. అమ్మ ద్వారం ఇది. ఈవిడికి పండక్కి ఇక్కడ అమ్మవారి ఉత్సవం చేస్తారు. ఈవిడ అమ్మవారు గుడి వద్దని చెప్పింది. చిన్న చెట్టు కింద నివాసం చూడండి ఎంత బాగుందో ప్రకృతి. ఇక్కడ ప్రతి ఆదివారం కూడా తలుపులంలో అలాగే ఇక్కడ అమ్మవారికి కోళ్ళకి వస్తారు. చూడండి చెట్టు ఎంత బాగుందో చెట్టు చూడండి, ప్రళయం చెట్టు. ఇది చిన్న చెట్టు అండి, అమ్మవారి చెట్టు. ఇంకొన్ని అమ్మవారి రూపం, ఇంకొన్ని అమ్మవారి రూపం. చూసారు అమ్మవారు ఎలా ఉందో తల్లి. ఇవిడ ఇదే అమ్మవారు అండి. గుడి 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 వద్దని చెప్పింది తల్లి. చెట్టు అండి ఇది, అమ్మవారి చెట్టు, చింత చెట్టు అండి. చూడండి ఎలా ఉంది చెట్టు, పచ్చని పొలాలు ఇక్కడ చూడండి. అమ్మవారి రూపం చాలా మహిమగల చెట్టు అండి ఇది. అమ్మవారి నా గుడి వద్దు, వర్షం వచ్చిన ఎండ వచ్చిన ఆవిడ కింద ఉంటుందండి. ఆవిడ ఆవిడ గుడి వద్దని చెప్పింది. చూడండి సింపుల్గా ఉంటుంది గుడి. ప్రతి శుక్రవారం ఆదివారం అమ్మవారి ప్రళయం ఉంటుంది అక్కడ. అమ్మవారి గంటలు సుసరించండి, అమ్మవారిని దర్శించండి అందరూ కూడా. మహిమగల దేవత చూడండి అలా రౌండ్గా ఉంటుంది గుడి. చూడండి ఎన్ని చెట్లు, పచ్చని పొలాల మధ్యలో అమ్మవారు. పిల్లలు పుట్టిన వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారికి మొక్కులు మొక్కుకుంటారండి. పిల్లలు పుడతారు, కష్టాలు వచ్చారని అమ్మవారికి చెప్పుకుంటారు. ప్రశాంతంగా ఉంటుంది గుడిని. ఇక్కడ చుట్టూరు కూడా కూర్చొని బాగుంటుంది. రండి దర్శించండి. మహిమగా చెట్టు అండి, చూసారా ఉందో చెట్టు, ఎంత ప్రళయం చూసారా అమ్మవారికి. చూసరించండి అమ్మవారి గుడి చెట్టు ఇది. ఈ వరి ధాన్యం అండి, వరి ధాన్యం చాలా కట్టారు. పిచ్చికలు కడతారు ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్లోని. చూసారు చింతకాయలు.
ఏమనుకో.